ఇక కర్నూలు జిల్లా కోస్గిలో దారుణం చోటు చేసుకుంది. గ్రామ సర్పంచ్ మరో ఇద్దరు వైసీపీ కార్యకర్తలతో కలిసి 8వ తరగతి విద్యార్థినిపై అత్యాచారం చేశారు. కడదొడ్డి గ్రామానికి చెందిన సర్పంచ్ హుసేన్ తో పాటు వినోద్, సూరి అనే వైసీపీ కార్యకర్తలతో కలిసి దారుణానికి పాల్పడ్డారు. తల్లిదండ్రులు ఉపాధి కోసం వలస వెళ్లగా విద్యార్థిని తాతతో కలిసి నివసిస్తోంది. ఇదే అదునుగా భావించిన హుసేన్ అత్యాచారం చేశాడు. విషయం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో బాధితురాలి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సర్పంచ్ తో పాటు ఇద్దరు వైసీపీ కార్యకర్తలు పరారీలో ఉన్నారు. ఇక కర్నూలులో వెలుగు చూసినటువంటి దారుణానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుంకన్న అడిగి తెలుసుకుందాం. సుంకన్న.
విజయ చంద్రిక, కోసిగి మండలం కడదొడ్డి గ్రామానికి చెందిన వైసీపీ సర్పంచ్ హుసేన్, మరో ఇద్దరు వైసీపీ కార్యకర్తలు వినోద్, సూరి ఇద్దరు కూడా 8వ తరగతి చదువుతున్నటువంటి ఆ విద్యార్థినిపై అత్యాచార యత్నానికి పాల్పడడంతో అయితే ఈ బాలిక తల్లిదండ్రులు కూడా ఆ బతుకుదేరు కోసం అని తెలిసిన వాళ్ళ దగ్గర వదిలిపెట్టిపోయారు. బాలిక రోజు కూడా స్కూల్కి పోయిస్తున్నటువంటి తరుణంలో రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న ఆ క్రమంలో 10 గంటల సమయంలో ఈ సర్పంచ్ మరో ఇద్దరు కూడా వైసీపీ కార్యకర్తలు వెళ్లి ఆ బాలిక ఇంట్లోకి చొరబడి అత్యాచార యత్నానికి పాల్పడుతుండగా ఆ బాలిక తాత కూడా చూసి గమనించి గట్టిగా కేకలేసినాడు. అయితే అప్పటికే ఇద్దరు వైసీపీ కార్యకర్తలు వినోద్, సూరి పారిపోయారు. సర్పంచ్ను పట్టుకొని గట్టిగా కేకలేసేది. స్థానికులు వచ్చేసరికి కూడా ఈ సర్పంచ్ కూడా ఈ బాలిక తాతను తోసేసి పరారయ్యాడు. ఈ విషయాన్ని కూడా బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో వాళ్ళు కోసిగికి వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కూడా ఈ ముగ్గురు నిందితులపై పోక్సో యాక్ట్ కింద కూడా కేసు నమోదు చేశారు. ఆదర్శంగా ఉండాల్సిన, ఊరికి పెద్దగా ఉండాల్సినటువంటి వైసీపీ సర్పంచ్ కళ్ళతో కామాంధులుగా మారి ఈ విధంగా చదువుకునేటువంటి విద్యార్థిని పట్ల ఈ విధంగా చేయడాన్ని కూడా స్థానికులు తీవ్రంగా ఖండిస్తున్నారు. అతనిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు అయితే పరారులో ఉన్నటువంటి ఈ సర్పంచ్ అదేవిధంగా వైసీపీ కార్యకర్తల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. Vijay Chandrika.
Thank you Sunkanna.